తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
So breaking news చూస్తున్నాం. సంక్రాంతి పండుగ వేళ ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అనుమానాస్పదంగా మృతి చెందినట్లుగా తెలుస్తుంది. పండగకు ఇంటికొచ్చిన యువకులు పార్టీ చేసుకోగా ఇద్దరు ఫుల్ గా మద్యం సేవించడం జరిగింది. ఈ క్రమంలోనే అపస్మారక స్థితిలోకి వెళ్లి వారు కన్నుమూసినట్లుగా కూడా చెప్తూ ఉన్నారు. ఈ విషాద ఘటన అన్నమయ్య జిల్లా ఖమ్మంవారిపల్లిలో చోటు చేసుకుంది. చెన్నై, బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా పనిచేస్తున్న అన్నమయ్య జిల్లా కంభంవారిపల్లి మండలం బండవడ్డిపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు మణికుమార్, పుష్పరాజ్ సంక్రాంతి పండుగకు ఊరుకొచ్చారు. పండుగ సందర్భంగా పాత స్నేహితులతో కలిసి పార్టీలు చేసుకున్నారు. ఆ సమయంలోనే మణికుమార్, పుష్పరాజ్ ఇద్దరు కూడా పోటీపడి మద్యం సేవించడం జరిగింది. దీంతో ఇద్దరు కూడా ఒక్కసారిగా అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయారు. ఇది గమనించిన తోటి స్నేహితులు వారిని ఆసుపత్రికి తరలించగా మార్గ మధ్యలోనే వారిద్దరు కూడా మృతి చెందినట్లుగా తెలుస్తోంది. మణికుమార్కు భార్య, 2 ఏళ్ల కుమారుడుండగా పుష్పరాజ్కి ఇంకా పెళ్లి కాలేదు అని తెలుస్తోంది. అతిగా మద్యం సేవించడం వల్లే వారు మరణించారని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. శనివారం మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 7:30 వరకు ఇద్దరు కలిసి మొత్తం 19 బడ్వైజర్ టిన్ బీర్లు తాగినట్లుగా కూడా ఇక్కడ పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. అతిగా మద్యం సేవించడంతో తీవ్ర డీహైడ్రేషన్ కు గురయ్యారని కూడా చెప్తూ ఉన్నారు. దీంతో ఇద్దరు పరిస్థితి కూడా విషమించిందని పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇది కేవలం వార్త కాదు, మనందరికీ ఒక హెచ్చరిక లాంటిదని కూడా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ అందరూ కూడా కలిశారు ఫెస్టివల్ రోజు. ఇదొక తీవ్ర విషాదాన్ని నింపిందని కూడా ఆ కుటుంబాల్లో, ఆ స్నేహితుల్లో కూడా ఒక చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరూ పోటీ పడి కూడా అన్ని మద్యం బాటిల్స్ 19 బడ్వైజర్లు అంటే మాటల ఒక్కసారిగా బాడీ మొత్తం కూడా డీహైడ్రేట్ అయిపోయింది. ఆ డీహైడ్రేషన్ తట్టుకోలేక ఇద్దరు కూడా ఒకసారి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన నేపథ్యంలోనే ఒక్కసారిగా ఇద్దరు కూడా కళ్ళు మూశారు. ఇదే పోలీసులు కూడా ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. వాళ్ళకే కాదు, బీర్లు ఎవరైతే మద్యం సేవిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది హెచ్చరికగా కూడా మనం చూడాలి. పార్టీలు చేసుకోండి, ఎంజాయ్ చేయండి, తప్పులేదు. బట్ మీ ప్రాణాన్ని పణంగా పెట్టి పందాలు కాయకండి. వాడు 2 బాటిల్స్ తాగాడు, నేను 3 తాగుతా అని ప్రూవ్ చేసుకోవడానికి ఇదేం గొప్ప కార్యం కాదు కదా. ఒకసారి ఆ విజ్ఞత మనకుండాలి, మనం ఆలోచించాలి, మనం ఏం చేస్తున్నామని స్పృహ ఉండి చేయాలి. ఏం చేసినా కూడా అది మీ శరీరానికి మీరు ఇస్తున్న విషం. ఆల్కహాల్ పాయిజనింగ్ అనేది చాలా ప్రమాదకరం. లిమిట్ దాటితే గుండె ఆగిపోతుంది, మెదడు మొద్దుబారిపోతుంది. ఈ ఇంజనీర్లకు జరిగింది అదే కదా. చదువు, జ్ఞానం అన్నీ ఉన్నా కూడా ఆ ఒక్క క్షణం తీసుకున్న ఓ తప్పుడు నిర్ణయం వారి భవిష్యత్తునే కాదు, వారి కుటుంబాల భవిష్యత్తును కూడా ఇక్కడ చిదిమేసింది, నాశనం చేసిందని చెప్పుకోవచ్చు.
వడ్డేపల్లి గ్రామస్తులే. నిన్న గ్రామానికి రావడము, గ్రామంలో వాళ్ళ యొక్క స్నేహితులైన అదే గ్రామానికి చెందిన స్నేహితులు మరియు వరుసకు బంధువులైన శ్రావణు, తర్వాత వేణుగోపాలు, అభిషేక్, శివమణి అని చెప్పి మొత్తం ఈ 6 మంది ఫ్రెండ్స్ నిన్న మధ్యాహ్నము 3:30 నుండి వాళ్ళు పండగ సందర్భంగా మద్యం సేవించి ఆ క్రమంలో వాళ్ళు దగ్గర దగ్గర 19 టిన్ బీర్లను, బడ్వైజర్ టిన్ బీర్లను సేవించడం జరిగింది. వీళ్ళు సాయంత్రం 7:30 వరకు ఈ యొక్క ఈ మద్యం సేవించే కార్యక్రమంలో ఉన్నారు.